హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది ఇది కావలి దగ్గర ఉన్న లేఅవుట్ అండి. మనకి ఇందులో రీసేల్ జరుగుతున్నాయి. ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే ఫేసింగ్కి ఉంది లేఅవుట్ అనుకొని. ఈ లేఅవుట్లో మనకి రీసేల్ బిట్లు చెప్పి ఉన్నారు. ఇరవై రెండున్నర అంకణం, ఇరవై ఆరు అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు ఉన్నాయి. తూర్పు బిట్లు, పడమటి బిట్లు. మనకి కావలి రామాయపట్నం పోర్టుకి దగ్గరలో ఎక్సలెంట్గా ఉంటుంది. ఇటు చెన్నై నేషనల్ హైవే కలకత్తా రోడ్డుకి సూపర్గా ఉంటుందండి ఈ లేఅవుట్, అసలు ఎక్సలెంట్. యాభై నాలుగుకి ముప్పై కొలతలు, అరవైకి ముప్పై కొలతలు, ఎక్సలెంట్గా ఉంటుంది అసలు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేయండి. ఈ లేఅవుట్ వెంచర్ ఎక్సలెంట్గా ఉంటుంది. తూర్పు బిట్లు, ప- పడమర బిట్లు చాలా తక్కువగానే ఉన్నాయి ప్రజెంటు. మన కావలి కనకపట్నం బ్రహ్మం గారు చెప్పినట్లు అది అక్షరాల నిజమండి. ఇప్పుడు చూస్తా ఉన్నాం కళ్ళతోటి. ఎక్సలెంట్గా ఉందండి ఈ లేఅవుట్ డెవలప్మెంట్. కానీ మనకి ఈ పక్కనే ఇక్కడ ఇప్పుడు వంద ఎకరాలు తీసుకుని వేయాలనుకుంటున్నారు. ఇంకా అది ఇది మిక్సింగ్ చేస్తే మనకి ఇప్పుడు ల్యాండ్ చాలా కాస్ట్ పెరిగింది. మనకి ఇంట్రెస్ట్ ఉన్నవారు కాల్ చేయండి. మేము మన ఛానల్ చూస్తున్న వారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks, చాలా ధన్యవాదాలు. ఎక్సలెంట్ ఉంటుందండి మనకి లేఅవుట్, సూపర్.